Hey guys, welcome back to our channel. ఈరోజు టైం ఆల్మోస్ట్ 6 అవుతుంది. సో ఈ వీడియో ఏంటంటే snacks టైం అయింది కదా, సో నాకేమైనా snacks తినబుద్ధి అవుతుంది. ర్యాండమ్గా మధ్యాహ్నం వీడియోలు చూస్తూ ఉంటే నాకు షార్ట్స్లో ఒక వీడియో కనపడింది, chips మిక్చర్ అనేసి. నార్మల్గా మనం murmara mixture చేసుకుంటాం కదా, burgula mixture, అట్లా చిప్స్తో చేసినారు. ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో నేను కూడా ట్రై చేద్దాం అనేసి. సో అదే ఇవాళ వ్లాగ్ అనమాట. ఫన్నీగా ఉండబోతుంది. Please do watch the video till the end. And చాలా బ్యాక్గ్రౌండ్ నాయిస్ కూడా వస్తూ ఉంటుంది, మీరు వినొచ్చు. మా హాస్టల్ పక్కన ఇంటి వాళ్ళు బోర్ వేస్తున్నారనమాట. సో పొద్దున్నుంచి చాలా హడావిడి ఉంది, అదే గోల్ ఉంది, దుమ్ము మొత్తం ఇట్లా పేరుకుపోయింది. నేను చూపిస్తాను. ఇప్పుడు అదే రూట్ నుంచి వెళ్ళాలి, వెళ్ళగలమో లేదో కూడా తెలియదు. బట్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఎట్లా కొట్లా షాప్కి వెళ్ళేసి chips కావాల్సినటువన్నీ తెచ్చుకుంటే రెడీ చేసేయచ్చు. అండ్ మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ బయట సౌండ్ తగ్గింది గైస్, మేబీ వాళ్ళు స్టాప్ చేశారనుకుంటా. సీ గైస్,
వీళ్ళు 2 రోజుల నుంచి బోర్ వేస్తున్నారు. వీళ్ళు బోర్ వేస్తున్నారు, అసలు హైదరాబాద్కు బొక్కేస్తున్నారు, అర్థం కాలే అసలు. ఎంత ఎత్తు పేరుకుపోయింది దుమ్మంతా. మా హాస్టల్ రూమ్లలో కూడా వచ్చేస్తుంది. మొత్తానికి కూరగాయల షాప్కి అయితే పోయినా. ఫస్ట్ అయితే ఆనియన్స్, టమాటా, కొంచెం కొత్తిమీర ఇవన్నీ కావాలి కదా, అవన్నీ తీసుకుందాం అనేసి. ఆడేమో చాలా మంది ఉన్నారు, ఎంతసేపు నాకు బిల్లింగ్ వేయలేదు. అవన్నీ 23 రూపీస్కి వచ్చాయి, బెస్ట్ అనిపించింది. ఇంక అంతకంటే ఎక్కువ నార్మల్గా మేము అక్కడే తీసుకుంటాం, ఒకటి రెండు ఎక్కువ ఎక్కువ వేస్తూ ఉంటారు. ఇంకా స్కార్ఫ్ వేసుకొని పోయినా, లేకపోతే అంతే మొత్తం తల అంతా నిండిపోతుంది. ఇప్పటికే నవార్ నవార్ అంతా పీచు పీచు ఉంది నా జుట్టు అంతా. దీనివల్లనే నాదే కాదు మొత్తం మా పీజీ అంతా అట్లే ఉందన్నమాట. మాకే గోల పక్కన పెట్టి వండుకుందాం గైస్.
ఈ గైస్ ఇప్పటికి ఆనియన్స్ కటింగ్ అయింది, కళ్ళల్లో ఫుల్ నీళ్ళు కారుతున్నాయి. కొంచెం గ్యాప్ తీసుకొని టమాటాలు అండ్ కొత్తిమీర కూడా కట్ చేసుకుందాం guys. I will get back to you, bye. నాకు డాక్టర్ చిన్నప్పుడు ఇంజెక్షన్ వేసినప్పుడు కూడా ఇంతగా ఏడ్చలేదు గైస్, ఈ ఆనియన్స్ ఏడిపిస్తాను నన్ను. Let's mix. ప్రస్తుతానికి ఈ ప్లేట్ అప్పుగా తీసుకున్నా ఫ్రమ్ నవ్య. మాటలు కూడా రావట్లేదు గైస్, అబ్బా ఏం కావాలి అన్నీ మిక్స్ గైస్. నాకు తెలిసి ఇంకా బోర్ సౌండ్ అట్లే వస్తుంది. Please adjust for this one. నా దగ్గర మైక్ ఏం లేదు కాబట్టి సో కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్ వినపడతా ఉంటుంది. అమ్మయ్య కొంచెం తగ్గినట్లుంది ఇప్పుడు. కలుద్దాం అనేసి చూడాలి, పక్కకి వెళ్ళిపోతాయేమో అని అనిపిస్తుంది. చూద్దాం. ఒకవేళ ఒక పని చేస్తా, కిచెన్లోకి వెళ్ళి చెక్ చేస్తాం గైస్, ఏమైనా ఉందేమో క్లీన్ చేసుకుని వాడేసుకుందాం గైస్. సో ఈ ప్లేట్ అయితే ఉండింది, కొంచెం మీడియం సైజు. ఇంకేం చేస్తాం, ఇంతకంటే బెటర్ ఆప్షన్ ఏం దొరకలేదు నాకు. సో ఇదైతే వాడేసుకుందాం ఇప్పుడు. Let's start the process guys. ఇంత
కావాల్సినవన్నీ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నా. టమాటా, ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, లెమన్ అంతా కట్ చేసి పెట్టుకున్నా అనమాట. ప్రాసెస్ ఈజీ అయిపోతుంది అనేసి. అవన్నీ కటింగ్ ప్రాసెస్ అంతా చూపిస్తే లెందీ అయిపోతుంది వీడియో. ఈ చిన్న రెసిపీకి అంత పెద్ద వీడియో అవసరం లేదని అనిపించింది, అందుకే చాలా చిన్న వ్లాగ్ ఇది కూడా, 6 మినిట్స్ అట్లా ఉంటుంది అంతే. ఇంకా మీకు ఏ chips ఇష్టం అయితే అవన్నీ యాడ్ చేసేసుకోండి. నాకైతే సిజ్లిన్ హాట్ ఫ్లేవర్ చాలా ఇష్టము, దాని తర్వాత టమాటా ఫ్లేవర్ కూడా ఇష్టమే అనమాట.
అండ్ సిజ్లిన్ హాట్ కొంటే ఈ 5 రూపీస్ బింగో ప్యాకెట్ అయితే ఫ్రీ ఇచ్చినారు. సో అది కూడా దీంట్లో యాడ్ ఆన్ అయిపోయింది. ఇంకా ఈ మిక్చర్ ప్యాకెట్ ఒకటి యాడ్ చేసిన, ఆలు బుర్జియా మిక్చర్ నార్మల్గా యాడ్ చేస్తే బాగుంటుందని అనిపించింది. బట్ ఇంకా నార్మల్ మనకి బేకరీలో దొరికేది దొరకదు కదా, ఈ ఆలు బుర్జియా దొరికింది, ఇంకా అదే తీసుకొచ్చి అదే యాడ్ చేసేసినాను అనమాట. అది మొత్తం యాడ్ చేసేసి ఇంత పెద్ద పెద్దగా లేకోకుండా మీరు ఏం చేస్తారంటే, నేను ఒక టిప్ ఇస్తాను. ఇక్కడ నేను మొత్తం యాడ్ చేసేసాను కదా, మీరు కొన్ని పక్కన పెట్టుకోండి, సో that కొంచెం క్రంచీగా ఉంటుంది. ఎందుకంటే మనం టమాటా, లెమన్ ఇవన్నీ వేసేటప్పుడు కొంచెం వాటర్ అనేది దాంట్లో క్రియేట్ అవుతుంది కదా. సో ఆ వాటర్ వల్ల ఎక్కువ మెత్తగా అయిపోతాయి. మీరు అప్పుడప్పుడే తినేసారంటే మెత్తగా అనిపించదు, కానీ కొంచెం లేట్ చేస్తే మెత్తగా అనిపిస్తుంది. సో ఏం చేస్తారంటే కొన్ని పక్కన పెట్టుకోండి, అది నేను ఇచ్చే టిప్. ఇంకా అన్నీ మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇంకా దీంట్లో కొంచెం సాల్ట్, కారం కూడా వేసుకోవాలి. మా వాళ్ళు కారం ఏడబెట్టినారో తెలియదు అసలు. ఈ వీడియో స్టార్ట్ చేయకముందు కారం కోసం చాలా సేపు వెతికినా, వెతకంగా వెతకంగా యాడో ముసలమ్మలు ముదురు చుట్టు పెట్టినట్లు ఈ ప్యాకెట్లు అయితే చుట్టు పెట్టినారు. ఇది లాస్ట్ టైం మేము ఎగ్స్ పాడైపోయినాయి అన్నప్పుడు ఆమ్లెట్ వేసుకోవడం కోసం ఆంటీ వాళ్ళు ఇచ్చినారు. ఆ కారం పొడి ఈ రోజు పనికొచ్చింది అనమాట. ఇంకా మొత్తం అంతా స్పూన్తో కలిపేసుకోవడమే. లెమన్ కూడా మరీ ఎక్కువ పిండుకోవద్దండి, చూసుకొని వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటా ఇవన్నీ కలుపుతున్నాం కదా. సో ఇంకా మీరు కలిపే chips ఫ్లేవర్స్ని బట్టి కూడా ఉంటుంది. కొన్ని కొన్ని ఫ్లేవర్స్ కొంచెం కారంగా ఘాటుగా ఉన్నట్లుంటాయి, కొన్ని చాలా చప్పగా ఉంటాయి. దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి ఉప్పు కారం కూడాను. సో అది అనమాట. ఇంకా మొత్తం కలిపేసుకోవాలి. ఇవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి chips సైజు కొంచెం కట్ చేసుకుంటున్నాను నేను స్పూన్తోనే, ఎందుకంటే కష్టమవుతుంది. మనం అట్లే చిప్తో కావాలంటే తీసుకొని తినచ్చు, దాన్ని ఫిల్ చేసుకున్నట్లు దానిపైన పెట్టుకొని టాపింగ్స్ లాగా. బట్ దానికంటే కూడా ఇట్లా చిన్న చిన్నవి చేసుకొని స్పూన్తో తింటే బాగుంటుంది అనిపించింది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఈరోజు మ్యాచ్ ఉంది 7:30కి. ఈ వీడియో 7, 7:15కి అంతా ఎండ్ చేసేసాను నేను, ఎందుకంటే మ్యాచ్ చూడాలి అనేసి. ఆర్సీబీ ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉండింది. అంటే నేను ఒక్క టీంకి ఫేవరెట్ అని కాదు, కానీ చూస్తాను మ్యాచ్. మీకు ఇష్టమైన టీం ఏదో కమెంట్ చేయండి. అండ్ ఎస్ఆర్హెచ్ విన్ అయింది కదా, సో మన హైదరాబాద్ వాళ్ళు కాబట్టి ఇంకా చాలా ఇష్టము. అండ్ అటు side Virat Kohli, so RCB match అంటే ఇష్టం అని కాదు, కానీ జస్ట్ కొంచెం విరాట్ కోహ్లీ మీద కొంచెం రెస్పెక్ట్, అయ్యో పోయిందే బాధగా ఉన్నాడే అని అనిపిస్తుంది అంతే. ఇంకా ఎస్ఆర్హెచ్ విన్ అయింది అన్న మన చరిత్రను మనమే తిరిగి రాసినాం కాబట్టి ఆల్రెడీ మనమే సెట్ చేసిన స్కోర్ 277 మన వాళ్ళే మళ్ళీ బ్రేక్ చేశారు. సో 287 కొట్టారు, చాలా బాగా అనిపించింది. అండ్ నాకైతే చాలా బేసిక్ నాలెడ్జ్ క్రికెట్ పైన గైస్, మరీ ఎక్కువ ఏమి ఉండదు అదే అనమాట. సో ఎక్కువ అయిపోతుంది క్రికెట్ గురించి డిస్కషన్. టేస్ట్ అయితే చాలా బాగుంది అసలు. ఒకవేళ మీకు chips ఇష్టం అయితే నిజంగానే మీకు చాలా బాగా నచ్చుతుంది ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారైనా. ఎన్ని రకాల ప్యాకెట్స్ కాకపోయినా అట్లీస్ట్ ఒక ప్యాకెట్ అయినా పర్వాలేదు, ఏదో ఒకటి మీ దగ్గర అవైలబుల్ ఉంటే 5 రూపీస్ ప్యాకెట్, 10 రూపీస్ ప్యాకెట్ అయినా సరే ఆనియన్స్, టమాటా ఇవన్నీ కలిపేసుకొని సేమ్ బొరుగుల మిక్చర్ ఎట్లా కలుపుకుంటామో అట్లే కలిపేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇంకా కొంతమంది
గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ కలుపుతారు, కానీ అవన్నీ అవసరం లేదు. ఆల్రెడీ chips అంటేనే masala guys.
That's it guys, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి అండ్ ఎట్లుందో చెప్పండి. చాలా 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 బాగుంది. నాకు కళ్ళన్నీ ఎర్రగా అయిపోయినాయి. అండ్ కొంచెం ఫేస్ వాష్ చేసుకున్నా ఇప్పుడే. ఆ మంట తగ్గిన తర్వాత కళ్ళు ఆ కారం పట్టుకున్నా, అది ముక్కుకేమో రుద్దుకున్నట్లున్నా, మండుతుంది అసలు. సో అదంతా తగ్గిన తర్వాత ఆస్వాదిస్తూ తింటాను. యాక్చువల్గా నాకు chips అంటే చాలా ఇష్టం, సో ఇది ఇంకా ఇష్టము. I will finish it out. So మా ఫ్రెండ్స్కి కూడా కొంచెం ఇచ్చాను గైస్, మొత్తం నేనే తినలేదు, అంత తింటే పొట్టగా చెరువు అవుతుంది. సో మీకు తెలుసు కదా ఏం చేయాలో. Please do like, share, comment and subscribe. And yeah, let's meet in the next video. Bye bye.